నైట్ టైం వాళ్ళకు డీజే సాంగ్స్ పెట్టుకొని డాన్స్ చేసుకుంటారు, వాళ్ళ ఇష్టం, పండగ ఎంజాయ్. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంటారు ఇక్కడ. మ్యారేజ్ అవుతుంది ఇక్కడ చాయ్ గవ్వ అనేది వేస్తారు. ఇలా అయితే పెళ్లి కూతురు అయితే కూర్చుంటారు. సో ఇక్కడ హాయ్ హలో నమస్తే అందరికి నమస్కారం. చూడండి ఈ రోజు అయితే మన కువైట్లో పెళ్లి ఎలా జరుపుకుంటారు అనేది మీకు చూపిస్తా చూడండి. పెద్ద సాల. సో ఈ సాలాలో మన కళ్యాణ మండపం ఎలాగో ఇక్కడ కువైట్లో కూడా కళ్యాణ మండపం అలాగే ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తా చూడండి వాళ్ళు ఏమేమి ఉంటాయి వెరైటీగా, మనకి వాళ్ళకి డిఫరెంట్ ఏమి చూపిస్తుందండి. కాదు చూడండి, ఇదంతా కుర్చీలు, కుర్చీ ఇదంతా ఎంత ఎంతమంది కాబట్టి అంతమంది కూర్చోవచ్చు, పది మంది వంద మంది అనేది వాళ్ళ ఇష్టము. ఓకేనా? అదో ఇది వచ్చేసి క్యాట్ వాక్, మనం నడుచుకుంటే వెళ్తాం కదా మన ఇండియాలో ఎలా కింద మనం పరదా వేస్తాం చూసినావా, ఆ టైప్ వచ్చేసి ఇది క్యాట్ వాక్. ఇదంతా వచ్చేసి విఐపీలు మాత్రమే కూర్చుంటారు. ఇది చూడు, విఐపీలు మాత్రమే కూర్చుంటారు. మన అంటే మన బంధువులు ఎలా ఉంటారో వాళ్ళు కూడా విఐపీలు అలాగే ఉంటారు. ఇదంతా ఇది వచ్చేసి చూడు, ఇది వచ్చేసి టేబుల్. ఇక్కడ మనకు కావాల్సిన మనం అంటే ఏమైనా ఐటమ్స్ ఫుడ్ కానీ స్వీట్ కానీ అనేది ఇక్కడ పెట్టుకుంటారు. ఇదంతా ఇదే చూడండి. ఇది ఇది వచ్చేసి ఏసీలు అనమాట. ముఖైపులు అన్ని కళ్యాణ మండపంలో ఏసీలు ఉండవు. సో కొంతమంది కళ్యాణ మండపంలో అయితే ఇలా ఏసీ అనమాట. ముఖైఫ్ అంటే కువైట్లో ముఖైఫ్ అంటారు ఏసీ. ఇది వచ్చేసి ఇది కప్పేసింటారు. సో సాయంత్రం అయితే ఓపెన్ చేస్తారు. ఇలా చూడండి కుర్చీలు ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉంటాయో చూడండి, మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఇదంతా వచ్చేసి ఇలా ఉంటుంది డెకరేషన్. ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ వాళ్ళ ఇష్టం. నాకు తెలిసి మ్యాక్సిమం బయట జరిగేదంతా పెళ్లి కూతురులే, పెళ్లి కొడుకు కాదు. ఇదంతా వచ్చేసి పెళ్లి కూతురు అనమాట. సో ఇది వచ్చేసి కుర్చీ వాళ్ళ కూర్చోడానికి. ఇది వచ్చేసి ప్లాస్టిక్, వాళ్ళ ఇష్టం. మనం ప్లాస్టిక్ కాబట్టి ప్లాస్టిక్ పెడతాం, వాళ్ళు అంటే ఒరిజినల్ కాబట్టి ఒరిజినల్ పెడతాము, వాళ్ళ ఇష్టం ఏది అడిగితే అది పెడతాము. చూడండి ఎన్ని వచ్చేసి ఈ ఫ్లవర్స్, ఓకేనా, ఎన్ని ప్లాస్టిక్, అన్ని ప్లాస్టిక్ చూడండి రెడ్ రోజ్ ఎలా ఉన్నాయో. అలాగే వచ్చేసి ఇది కుర్చీ అనమాట. సో ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు అయితే కూర్చుంటారు. అదా ఇలా అయితే పెళ్లి కూతురు అయితే కూర్చుంటారు. సో ఇక్కడ అంతా జనాలంతా బంధువులు మిత్రులు మొత్తం కూర్చుంటారు. సో ఇది వచ్చేసి దున్ను అనమాట. సో మన ఇండియాలో ఎలాగ ఉంటాయో సో వీళ్ళకి కూడా అలాగ ఉంటాయి కదా. ఇది వచ్చేసి డెకరేషన్ బ్యాక్ సైడ్, మన ఇండియాలో ఎలా డెకరేషన్ ఉంటుందో సో బ్యాక్ సైడ్ అయితే ఈ మాదిరి డెకరేషన్ చేసుకుంటారు. వాళ్ళ ఇష్టం, మనకి ఏ డెకరేషన్ కావాలంటే ఆ డెకరేషన్ మా దగ్గర ఉంటుంది. సో వాళ్ళు చేసుకుంటారు. చూడండి ఇదంతా పెద్ద వచ్చేసి చాలా ఓకే. ఒకసారి ఇది చూస్తారు మీకు లైట్లు ఎలా ఉన్నాయో చూపాలా. చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. ఇది వచ్చి చాలా చిన్నది అనమాట, చాలా సింపుల్ ఇది. ఇంకా చాలా చాలా పెద్ద స్థలాలు ఉంటాయి, పెద్ద మన కళ్యాణ మండపాలు ఉంటాయి. చూడండి చాలా. ఇప్పుడు ఇది వచ్చేసి మేము చేసినాము, ఇప్పుడు నేను చేసినది ఇది. సో ఇది వచ్చేసి దర్జా అంటారు. ఇది వచ్చేసి సింపుల్, ఎవరిని హదియా వేయాలంటే మన ఇండియాలో మన పెళ్ళికి ఎలా హదియా వేస్తామో సో కొంతమంది వాళ్ళ బంధువులు అయితే ఈ మాదిరి హదియా వేస్తారు. ఇదంతా వచ్చేసి చూడండి ఇది ప్లాస్టిక్ ఫ్లవర్స్. ఇది వచ్చేసి ఏమన్నా గోల్డ్ కానీ మనం పెట్టిన నెక్లెస్ కానీ ఇక్కడ తెలిగిచ్చారు. ఇది వచ్చేసి రింగ్ అనమాట.
అది ఇక్కడ వచ్చేసి ఆతర్ అంటే సెంటు బాటిల్ పెట్టుకుంటారు ఇక్కడ ఇక్కడ సెంటు బాటిల్. ఇది వచ్చేసి వాళ్ళ ఖురాను. సో ఇలా అయితే జరుపుకుంటారు. ఇలా అయితే డెకరేషన్ అయితే వస్తుంది. చూపిస్తుంది మీకు
يا حماد إحنا عملناها ليه في الحكاية نمت ولا إيه؟
ఇదంతా పెళ్లి అనమాట.
Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things.
So అది సో ఇది చిన్న ముష్కిల్. సో ఈ వీడియో అయితే ఎంతతో స్టార్ట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఒక సాల అనమాట. సాల అంటే కళ్యాణ మండపము. ఇదంతా వచ్చేసి బ్యాక్ సైడ్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంటుంది. ఇక్కడ ఎవరన్నా బంధువులు వస్తారు కదా, సో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇదంతా పార్క్ అన్నమాట అనమాట. ఆడుకోవడానికి ఇదంతా ఇది అనమాట. సో ఇది వచ్చేసి చాయి గవ్వ. సాయంత్రం పూట అయిపోతుంది మ్యారేజ్ అవుతుంది, ఇక్కడ చాయి గవ్వ అనేది వేస్తారు. ఇది వచ్చేసి కళ్యాణ మండపము ఇదంతా. ఇది వచ్చేసి డెకరేషన్ అనమాట. సో బయట నుంచి వ్యూ చూపిస్తుంది చూడండి. ఇదంతా అనమాట ఆడుకోవడానికి పిల్లలకి అందరికీ ఉంటుంది అనమాట. ఎలా అంతా ఇది చాలా చిన్నది అయినా కానీ చూడ చాలా అందంగా ఉంటుంది. సో మేమైతే అన్ని బిగించేసి అయితే మేము మా షాప్కి అయితే మేము వెళ్ళిపోతా ఉన్నాము. సో ఇది వచ్చేసి ఓన్లీ లేడీస్ సంబంధించింది, ఆ మగవాళ్ళు వచ్చేసి వేరేది, అది వచ్చేసి వేరే కళ్యాణ మండపం, అది డిఫరెంట్గా ఉంటుంది. పెద్దగా అయితే కళ్యాణ మండపంలో చేసుకోరు మగవాళ్ళు అయితే. ఇప్పుడైతే మళ్ళీ కొత్తది ఒకటి తీసుకొచ్చాము. సో వేరే ఇంట్లోకి అనమాట. చూడండి ఇప్పుడైతే ఈ సామాన్లన్నీ మేము తెచ్చినాము. సో ఇవి ఇలా చిందరబందరగా ఉన్నాయి కదా, ఇవన్నీ తీసుకెళ్ళి కరెక్ట్గా వాళ్ళ పేర్లు వాళ్ళ ఫ్లవర్స్ మొత్తం కరెక్ట్గా పెట్టి ఫోటో పెట్టి వీడియో పెట్టి ఒక నచ్చితే ఓకే అంటే ఓకే, లేకపోతే మళ్ళీ ఇది నాకు నచ్చలేదు ఇలా మార్చు అలా మార్చు అంటారు. తలకాయ తింటారు వీళ్ళైతే స్వామి, భయంకరంగా తలకాయ తింటారు. సో ఏం చేస్తాం, మళ్ళీ తప్పదు, ఒక ఎత్తుకోపోవాలా తీసుకురావాలా, అటుపక్క మార్చు ఇటుపక్క మార్చు అంటారు, ఇదేంది అది బాగాలేదు ఇది బాగాలేదని తలకాయ తింటారు. మనం మనం కూడా మ్యారేజ్కి ఎంత మనం నీట్గా క్లియర్గా ఉండాలనుకుంటున్నాము, వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కాబట్టి సో తప్పదు, సో మార్చుకుంటూ ఉండాలా. సో ఇలా అయితే ఉంటుంది వర్క్. మామూలుగా అనుకుంటా ఫ్లవర్ వర్క్ సింపుల్ ఏమని. చూడండి మా వాడు కూడా ఎత్తుకోవచ్చు సామాన్లు. చూద్దాం లాస్ట్లో మీకు ఎలా ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తుంది చూడండి. ఓకే, ఇది వచ్చేసి కువైట్ వాళ్ళ ఇంట్లో. సో ఇది వచ్చేసి చిన్నది అనమాట, చాలా మంది తక్కువ మంది, ఒక యాభై మంది వంద మంది లోపు ఉంటుంది. సో ఇలా అయితే చేస్తున్నారు అనమాట కొత్త ఇంట్లో. ఇది ఇక్కడ అది వచ్చేసి పెద్దది కళ్యాణ మండపం, ఇది వచ్చేసి ఇంట్లో చేసుకున్నారు చిన్నది సోఫా ఎంత ఇక్కడ ఇలా చేస్తున్నారు లేడీస్ అనమాట. ఇది వచ్చేసి కుర్చీలు, ఇది వెరైటీ కుర్చీస్. ఇది వచ్చేసి mic mic system. Night time వాళ్ళకు డీజే సాంగ్స్ పెట్టుకొని కువైట్ అరబీ సాంగ్స్ పెట్టేసి డాన్స్ చేసుకుంటారు, వాళ్ళ ఇష్టం, పండగ ఎంజాయ్. వాళ్ళు నైట్ అంతా లేడీస్ అయితే ఇలా చేస్తుంటారు. మన ఇండియాలో ఎలాగో కువైట్లో కూడా అలాగే. చూడండి ఇదంతా. ఇదైతే మేమైతే కొత్తగా ఒకటి తీసుకొచ్చాం దర్జా. సో ఇక్కడ మేడం ఫోన్ చేసిన, సో ఇక్కడ బిగి అని చెప్పింది. సో ఇక్కడ బిగి చేస్తాం. ఎన్ని కుర్చీలు అనమాట.
ఇది కువైట్ ఇంట్లో అయితే ఈ మాదిరి అయితే చేసుకుంటారు. డెకరేషన్ చూడు సూపర్గా ఉంటుంది ఇంట్లో. సో కొంతమంది ఇంట్లో చేసుకుంటారు, కొంతమంది ఫంక్షన్ హాల్లో చేసుకుంటారు, కొంతమంది బయట చేసుకుంటారు. సో వాళ్ళ ఇష్టం అనమాట, ఎలా కాబట్టి అలా. ఈ వీడియోలో అయితే కొంచెమే చెప్పాను. సో మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటా, అలాగే మీకు చూపిస్తూ ఉంటా. కువైట్లో మీకు తెలియని విషయాలన్నీ తెలియజేస్తూనే ఉంటా. సో నాకు సపోర్ట్ చేయండి. ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ పెట్టుకోండి. మరిన్ని మోర్ అప్డేట్స్ మరిన్ని వస్తూనే ఉంటాయి. మన కువైట్ విశేషాలన్నీ మీకు తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా? చూడండి చూడండి ఇది వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ ఉన్నది. ఎంత క్లీన్గా నీట్గా ఉంటుంది చూడు, వాళ్ళ అద్దం అనమాట. ఇది ఎంత కువైట్ వాళ్ళ ఇల్లు చూపిస్తా చూడండి ఎంత అనమాట. క్యాట్ వాక్ టైప్ అనమాట ఇది కూడా. సో ఈ వీడియో చేసి ఓన్లీ లేడీస్ ఎలా చేసుకుంటారు మ్యారేజ్ అనేది ఈ వీడియో అయితే అప్లోడ్ చేశా. నెక్స్ట్ వీడియో అయితే జెంట్స్ ఎలా మ్యారేజ్ చేసుకుంటారు, సో వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో చూస్తున్న సపోర్ట్ చేస్తున్న ప్రతి వారికి thank you so much sir, thank you support all.